Praise the Lord. Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. బంధకములు అనే మాటను మనం చూసినట్లయితే ఈ లోకంలో అనేక రకాల బంధకాలను మనం చూడగలము. మనం పాపం చేసినప్పుడు పాప బంధకాలలో ఉంటాము. మనం లోక సంబంధంగా జీవిస్తున్నప్పుడు లోకానుసారమైన బంధకాలలో పడిపోతాము. డబ్బు ఆశతో జీవిస్తున్నప్పుడు డబ్బు అనే బంధకంలో పడిపోతుంటాము. రకరకాల బంధకాలు, లోకానుసారమైన బంధకాలు, అనారోగ్యకరమైన బంధకాలు, ఆర్థికపరమైన బంధకాలు, ఆశలు అనేటువంటి బంధకాలలో మనం పడిపోతుంటాము. అయితే ఇక్కడ దేవుని యొక్క ప్రజలు దేంట్లో పడిపోయి ఉన్నారంటే నిరీక్షణ అనేటువంటి బంధకంలో వాళ్ళు. నిరీక్షణ దేని విషయంలో వాళ్ళు నిరీక్షణ కలిగి నిరీక్షణ అనే బంధకంలో ఉన్నారు అంటే, ఈ మాట మనం విన్నప్పుడు ఎంతో ఆసక్తికరంగా, ఎంతో చల్లగా మనకు కనపడుతుంది. చాలా కాలంగా జరగని దానికోసం మనం ఆశతో కనిపెట్టుకొని ఎదురు చూసినప్పుడు మనము ఆ ఆశల బంధకాలలో లేదా ఆ యొక్క నిరీక్షణ అనే బంధకంలో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. బంధకంలో ఉండుట అనే మాట ఇది అంత చెడ్డదేమీ కాదు. నిరీక్షణ ఎందుకంటే లోకానుసారమైన బంధకము, పాపాల బంధకం అనేది మనం లేము. నిరీక్షణ కొరకైన బంధకంలో ఉన్నాం కాబట్టి అది మంచిదే. నిరీక్షణ మన జీవితాలను నడిపిస్తుంది. నిరీక్షణతో మనం జీవించగలము. మనం ఎవరికి బానిసలమైన బంధకాలలో ఉన్న దేవునికి చెందినటువంటి బిడ్డలం కాబట్టి మనము బలవంతంగా మరి బంధకాలలో ఉన్నవారము కానే కాదు. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు అనే, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆయన మనకు ఎంతో మేలును తీసుకురాగలడు, మన జీవితాలను ఆశీర్వదించగలడు అనేటువంటి ఆ నిరీక్షణతో మనం ఉన్నాం కాబట్టి మనము బంధకంలో ఉన్నట్టు కాదు. ఆ బంధకంలో ఉన్న అలాంటి ఆశ కలిగి బంధకంలో ఉన్న అది మంచిదే. ఇంకా క్రీస్తు రాకడను గూర్చినటువంటి సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ గురించి మరి ఈ యొక్క గ్రంథంలో, యెషయా గ్రంథంలో మనము అనేకమైనటువంటి వచనాలలో ఆయన ప్రవచించి ఉన్నారు. యెషయా గారు ఆయన వచ్చి తన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తారు. మరి నిరీక్షణ కలిగి ఆశ కలిగి వారు ఉన్నారు.
చాలా వరకు దేవుడు తను చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ నెరవేర్చాడు. ఇంకా నెరవేర్చ మరి నెరవేర్చబడవలసినవి కూడా ఉన్నవి. మనము ఆశపడిన వాటిని అన్నిటిని కూడా దేవుడు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. కొన్నిసార్లు మనము వేచి ఉంటాము. కొన్నిసార్లు వేచి ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. మన చుట్టూ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసినప్పుడు, అక్రమము విస్తరించుట చూసినప్పుడు, దుర్మార్గము మరి ప్రబలుతున్నప్పుడు, దుష్టత్వము పెరుగుతున్నప్పుడు దేవుడు ఎందుకు ఇంతకాలము వాటిని అనుమతిస్తున్నాడు? దేవుడు మరి దిగివచ్చి తన ఈ పరిస్థితుల్లో దిగివచ్చి ప్రతిదాన్ని మరి సరిదిద్దవచ్చు కదా, ఎప్పుడు సరిదిద్దగలడు, ఎప్పుడు సరిదిద్దుతాడు అని మనము ఎదురు చూస్తాము. ఇలా ఎదురు చూడడము, ఇలా ఆశించటము, ఇలా కనిపెట్టుకొని నిరీక్షణ కలిగి ఉండడము అనేది మరి పాపం కాదు, చెడ్డది కాదు. కానీ మనం నిజంగా బంధకాల్లో పడి ఉన్న నిరీక్షణ గలవారమైతే మనం అలానే ప్రవర్తించాలి. ఎందుకంటే మంచి జరగాలి అనేటువంటి నిరీక్షణ అనే బంధకంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దేవుడు మన నిరీక్షణను ఆయన సఫలపరుస్తాడు, మన ఆశను ఆయన నెరవేరుస్తాడు. అలాంటి నిరీక్షణతో మనం జీవించుదాము, అలాంటి ఆశతో మనము మరి కనిపెట్టుకొని ఉందాము. రెండవ మాటగా ఇక్కడ చూసినట్లయితే రెండింతల ఆశీర్వాదం లేదా రెండింతలుగా మీకు మేలు కలుగజేస్తానంటున్నాడు దేవుడు. మేలు చేస్తాను అంటున్నాడు. రెండింతలు మనం ఎవరిని చూడవచ్చు అంటే యోబు గ్రంథంలో మరి మొదటి అధ్యాయం ఒకటవ వచనం, మొదటి అధ్యాయం మూడవ వచనంలో చూసినట్లయితే లిస్ట్ ఆఫ్ థింగ్స్ ఆయన జీవితంలో మరి దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు యోబు జీవితంలో ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం లిస్టుగా చూడగలము. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడు గాడిదలు, బహుమంది పనివారు, ఎంతో ఆస్తి ఉన్నది. అదే ఆయన కోల్పోయాడు. వాటన్నిటిని కూడా ఒక్క దినమే కోల్పోయిన తర్వాత ఆయన శ్రమల ఫలితం తర్వాత కాలంలో చూసినట్లయితే దేవుడు ఆయనను రెండింతలుగా ఆశీర్వదించినట్లుగా మనము మరి నలభై రెండవ అధ్యాయంలో కూడా మనం చూడగలము. పన్నెండవ వచనంలో చూసినట్లయితే దానికి రెట్టింపు ఆశీర్వాదం ఆయన పొందుకున్నట్లుగా చూడగలము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. అంటే దేవుడు యోబు జీవితంలో చూసినట్లయితే దేవుని చిత్తానుసారంగానే ఆయన కోల్పోయాడు. దేవుని అనుమతితోనే ఆయన నష్టానికి గురైనాడు. అయినప్పటికీ కూడా దేవుడు యోబు యొక్క నిరీక్షణను, యోబు యొక్క యథార్థతను మరి చూశాడు. ఆయన యొక్క యథార్థతను మెచ్చినాడు. రెండంతల ఆశీర్వాదాన్ని ఆయనకు కలగజేసినాడు. యెషయా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే మరి అరవై ఒకటవ అధ్యాయంలో మంచి ఆశీర్వాదకరమైన మాటలను మనము చూడగలము. అరవై ఒకటవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో చూసినట్లయితే, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభ అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఏలయనగా న్యాయం చేయుట యెహోవానగు నాకు ఇష్టం, ఒకడు అన్యాయంగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియ ఫలమును వారికి ఇచ్చును, వారితో నిత్య నిబంధన చేయుదును. అంటే దేవుడు ఇక్కడ యెషయాతో, యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రజలు చెరలోనికి తీసుకువెళ్ళబడినారు. వారు మరి సమస్తాన్ని ఆ సమయంలో కోల్పోయిన వారుగా, రిక్తులుగా అయిపోయినారు. పరాయి దేశంలో వాళ్ళు జీవించారు. అయితే మరి యెషయా తన యొక్క ప్రవచనాల సారాంశంగా మరి ఎలాంటి మాటలు చెప్పినాడంటే, మీరు ఖచ్చితంగా తిరిగి వస్తారు, దేవుడు రెట్టింపు ఆశీర్వాదం అనేది మీకు అనుగ్రహిస్తారు అని తెలియజేశాడు. ఎందుకంటే దేవుడు న్యాయకర్త, న్యాయాధిపతి అయిన దేవుడుగా ఉన్నాడు. న్యాయం అనేది ఆయన లక్షణాలలో గొప్ప లక్షణం. మనము నమ్మకంగా ఉంటే నష్టం ఎలా జరిగినా, మనకు ఎంత నష్టం జరిగినా దేవుడు దానిని రెట్టింపు ఆశీర్వాదంతో మరి పూడ్చగలడు, రెట్టింపు దీవెనతో దానిని పూడ్చగలడు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి అయిన దేవుడుగా ఉన్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ మంచి విషయాలలో మరి నిరీక్షణ కలిగి, ఆ మంచి విషయంలో నిరీక్షణ కలిగినటువంటి బంధకంలో ఉన్నారు, దేవుడు ఖచ్చితంగా మీ నిరీక్షణను ఆయన ఫలింపజేస్తాడు, మీ ఆశను ఆయన నెరవేరుస్తాడు. తరువాత మీ యొక్క నమ్మకానికి ఫలితంగా, మీ యథార్థతకు ఫలితంగా ఆయన రెట్టింపు ఆశీర్వాదము, రెట్టింపు మేలు, రెట్టింపు దీవెన ఆయన అనుగ్రహిస్తారు. మరి మనము ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి, ఇంకెంత కాలానికి దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఇంకెంత కాలానికి దేవుడు నా యొక్క జవా ప్రార్థనకు జవాబునిస్తాడని మనం నీరసిల్లకుండా, సొమ్మసిల్లకుండా, మరి నిరాశకు గురి కాకుండా దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని ప్రోత్సాహపరుస్తున్నాడు. మనం ఎదురు చూద్దాము, ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారు. దాంతో పాటు రెండంతల ఆశీర్వాదాన్ని ఆయన మనకు కలుగజేస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఏ విషయంలో వారు నిరీక్షణ కలిగి ఉన్నారు ప్రభువా, మరి వారి నిరీక్షణను మీరు ఫలింపజేయండి. వారి కొరకు రెండంతల ఆశీర్వాదము, మేలును జరిగించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.